Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనము. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. యేసు ప్రభు వారి యొక్క శక్తి మీలో ఉన్నట్లయితే ఆయన శక్తి మనకన్నా బలమైనటువంటిది, గొప్పది కనుక అడుగు వాటన్నింటికంటే, ఊహించు వాటన్నింటికంటే గొప్ప కార్యాలు ఆయన చేస్తారు, ఆయన దయ చేస్తారు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడిస్తున్నటువంటి వాగ్దానము, నా శక్తిని అనగా ఆయన వాక్యమును మీలో నింపుకొని ఉండండి. నేను మీలో ఉన్నట్లయితే నేను ఆ కార్యాలను జరిగిస్తాను, మీరు నిలువబడండి. నేను మీలో ఉండాలి అని అంటే మీరు పరిశుద్ధముగా ఉండండి. మీరు పరిశుద్ధముగా ఉంటే నేను మీలో ఉండి అనేక ఊహించనటువంటి కార్యాలను నేను జరిగిస్తాను అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఎందుకు జరిగిస్తారు అనంటే ఆయనకు మహిమ ఘనత ప్రభావములు తరతరములకు కలుగుతాయి. నీ ద్వారా మీరు ఆయనకు మీ జీవితములో ఇచ్చేటువంటి ప్రాముఖ్యత, మీ హృదయములో ఇచ్చేటువంటి స్థానమును బట్టి ఆ శక్తి రిలీజ్ అవుతుంది. ప్రియ దేవుని బిడ్డారా, ఆ శక్తి గొప్ప కార్యాలను చేస్తుంది, సైతాన్ని చెదగదొక్కుతుంది, భయంకరమైనటువంటి కార్యాలను అది పారద్రోలి దేవుని శక్తి మీకు విజయాన్ని దయచేస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, అలనాడు మోషే గారిలో ఉన్నటువంటి ఆ శక్తి, దావీదు గారిలో ఉన్నటువంటి ఆ శక్తి, దానియేలు గారిలో ఉన్నటువంటి ఆ శక్తి మీలో కూడా ఉంటుంది, ఉంటాను అని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. మరి ఆయన శక్తిని ఎంత ప్రతిదినము మీరు పొందుకొనుచు వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరుచుకుంటూ ఉన్నారో దానిని బట్టి ఆ కార్యాలు జరుగుతాయని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డారా, మీరు ఏ ఊహించుకొనుచూ ఉన్నారో ఆ ఊహ మంచిదైతే, దేవునికి మహిమకరమైనదైతే తప్పకుండా మీరు ఆయనకు అవకాశం ఇస్తే దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, అద్భుత గొప్ప కార్యాలు ఆయన చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇప్పటి వరకు నా శక్తి నా బలం అని అనుకున్నావేమో నీవు, నేను చేయలేను, నా వల్ల కాదు అని అనుకున్నారేమో. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మనము ఏది కూడా చేయలేం. ప్రియ దేవుని బిడ్డారా, మనలో ఉన్న దేవుని శక్తి గొప్ప కార్యాలను చేయగలదని లేఖనము వాగ్దానం ఇస్తూ ఉంది. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఏ బలహీనతలో ఉన్నారో, అయ్యా మిమ్మల్ని తమ హృదయములలో జీవితములలో మీ శక్తిని ఆశ్రయించలేకపోతున్నారేమో ప్రభువా, బలహీనులైపోతున్నారేమో నాయన, సహాయము చేయండి ప్రభువా, బలపరచండి, మీ బిడ్డలలో నివసించండి. అయ్యా ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు మీ బిడ్డల పట్ల జరిగించి ఆశీర్వదించుదురుగాక. మీరే సహాయము చేయండి నాయన. మీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయ్యా తండ్రి, ఏ లోటులో బిడ్డలు ఉన్నారో, అయ్యా ఏ బలహీనతలో బిడ్డలు ఉన్నారో, ఇది చేయలేమని బాధపడుతూ ఉన్నారో, ఇది నా వల్ల కాదు అని బాధపడుతూ ఉన్నారో, అయ్యా ఏ ఊహలో బిడ్డలు ఉన్నారో ప్రభువా, మీరే జ్ఞాపకము చేసుకొని నాయన, అయ్యా వారి ఊహకు మించినటువంటిది, వారి ఆలోచనకు మించినటువంటి గొప్ప కార్యాలు వారిలో ఉండి మీరే జరిగించుదురుగాక. అయ్యా నీకు వందనాలు ప్రభువా, నీవే సహాయము చేయమని అయ్యా కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని, బలపరచమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.